హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేస్తున్నా నా పూజా కార్యక్రమంతో. మార్నింగ్ లేవంగానే పూజ చేసేసుకున్నా. ఇవాళ పూజ కోసం బయట నుంచి మా వారైతే పువ్వులు తీసుకురావడం మర్చిపోయారండి. ఇంకా మనకి గార్డెన్లో కాసిన పూలు పూస్తున్నాయి కదా, కల్వేరి పూలు బాగానే ఎక్కువగా పూస్తున్నాయి. అలాగే అలమంద ఫ్లవర్స్ కూడా ఈ మధ్యన స్టార్ట్ అయినాయి, అవి కూడా పూస్తున్నాయండి. ఒక 5-6 పూలు అలా దొరుకుతున్నాయి. కొంచెం వర్షాలు పడ్డాయంటే పూలు ఎక్కువగానే వస్తాయి మనకి, ఇంకా పువ్వులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్నట్లు చాలామంది గార్డెన్ వీడియో చేయట్లేదని అంటున్నారు. గార్డెన్ అంతా మొత్తం అమ్మ వాళ్ళు ఊరెళ్ళి ఉండినా కదా ఒక 15 రోజులు, అప్పుడు పాడైపోయింది అనమాట మొత్తం అంతా కూడా. నాకు కొంచెం ఈ సమ్మర్ వెళ్ళిన తర్వాత అంత బాగు చేయాలి, అంత బాగు చేసిన తర్వాత కొత్త ప్లాంట్స్ పెట్టి అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. అంతవరకు మనకి గార్డెన్ వీడియోస్ అయితే మాత్రం రావండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఇంకా వంటింట్లోకి వచ్చేసా. వంటింట్లో నైటే నేను అంతా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇంక లేవంగానే నేను ఫస్ట్ చేసే పని స్టవ్ మీద ఎప్పుడైనా సరే అండి పాలే పెడతాను. ఫస్ట్ ఫస్ట్ నేను ముందుగా పాలే పెడతాను. ఇక పాలు కూడా రాత్రి కాయలేదనమాట. ఏమవుతుందంటే ఈ ఎండకి పాలు కాచి పెట్టేసినా కానీ మార్నింగ్కి పాలు అనేవి విరిగిపోతున్నాయండి. ఈ వేడికి అనుకుంటా పాలు ఆగట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మార్నింగ్ టైం కాస్తున్న పాలు, ఇంక మార్నింగ్ టైం కాచి పెరుగు నైట్కి ఉండేలా చూసుకుంటున్నానండి. దానివల్ల నాకు పాలు ఏ టైంలో కాచినా కానీ ఇబ్బంది ఉండట్లేదు. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేసాం. అవి పాలైతే చిక్కటి పాలే వస్తాయండి. కాకపోతే నేను ఎక్కువ నీళ్ళు పోయను, ఒక గ్లాస్ నీళ్ళు మాత్రమే పోస్తా. ఇక పాలైతే తోడిపోయాలి కదండి. ఇక పాలన్నీ కాగిన తర్వాత తోడు వేయాల్సిన పాలన్నీ ఒక గిన్నెలోకి తీసి పెట్టేసి పాలు కలిపేస్తున్నా. బాబు వచ్చేసాడు అనమాట ఊరు నుంచి, ఇంకా వాడికి నాకు పాలు కలుపుతున్నా. ఇక ఇదేంటంటే తాటి బెల్లం అండి. ఎంతమందికి తెలుసు తాటి బెల్లం? మా సైడ్ అయితే ఎక్కువగానే దీన్ని వాడతారనమాట. ఈ తాటి బెల్లం వాడుతున్నానండి ఈ మధ్య నేను. పాల్లో షుగర్ అనేది తగ్గించేశాను. ఇది కాళ్ళు లాగకుండా ఉంటాయండి. ఎక్కువగా కాళ్ళు లాగుతున్నాయని చాలామంది అంటారు కదా, వైట్ అవ్వటం, ఆ తర్వాత మనకి నిద్ర పట్టట్లేదు అని అంటాం, ఇలాంటి అధిక వేడిని కూడా నియంత్రిస్తుందండి ఈ తాటి బెల్లం. ఇది నేను ఎక్కువగా వాడుతున్నాను అనమాట ఈ మధ్యన. బాబుకు కూడా ఇదే వేస్తున్న పాల్లో. ఇది చాలా తొందరగా కరిగిపోతుందండి, బెల్లం కన్నా చాలా సాఫ్ట్గా ఉంటుంది. జస్ట్ మనం అలా వేడి పాలు వేసి ఒక స్పూన్తో పెట్టి తిప్పగానే మనకి ఆ బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బోర్న్విటా వేసి కలిపిన పాలలా అనిపిస్తున్నాయి అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటున్నాయి. ఈసారి ఎప్పుడైనా మీకు తాటి బెల్లం అమ్మడొస్తే కనుక తప్పకుండా తీసుకోండి. ఇక నేనైతే పాలైతే కలిపిస్తున్నా చూడండి. వేడివేడి పాలు అందులో వేసి ఒకసారి స్పూన్ పెట్టి తిప్పేసరికి మొత్తం మనకి ఆ పాలలో బెల్లం అనేది కలిసిపోయిందనమాట. ఇది చాలా బలం అండి. చాలా అంటే చాలా మంచి గుణాలు ఉన్నాయి దీనిలో. మీరు తప్పకుండా వాడండి, పిల్లలకి ఇవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా మిగతా పాలన్నీ కూడా నేను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. బయట పెడుతుంటే పాలు అసలు ఆగట్లేదు అనమాట. ఇక టిఫిన్ సెక్షన్ అంటారా, నేను నైటే పెరుగన్నం తోడు పెట్టేస్తున్నా. ఇంకా మార్నింగ్ టైం ఏమవుతుందంటే పెరుగన్నం పెట్టేస్తున్నా. నేను ఇంక వాళ్ళతో పాటు కూడా నేను కూడా కొంచెం తినేస్తున్నా. దానివల్ల టిఫిన్ సెక్షన్కి అనేది చాలా తగ్గించేసాను. బాబు వచ్చాడు కదండి, ఇంక వాడికి కడుపు నిండా పెరుగన్నం పెట్టేస్తూ ఉంటే తినేస్తున్నాడు. ఇంక అందుకని చెప్పేసి టిఫిన్ సెక్షన్ అనేది తగ్గించేసా. ఇంకా లంచ్ రెసిపీస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. వంటింట్లోకి వచ్చామంటే ఇంకా వెంట వెంటనే చేసుకోవటం మంచిదండి. ఉండగా ఉండగా మనకి ఎండలు ఎక్కువైపోతూ ఉంటాయి, మనకి ఇంకా చేయలేము, వంటింట్లో ఉండలేము కూడా. చేస్తున్న వేడంతా కూడా మళ్ళీ ఇంట్లోకే వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా పప్పుచారు పెట్టేస్తున్నా. దీనిలో ఒక సైడ్ డిష్ కింద అరటికాయ వేపుడు కూడా చూపిస్తా. పప్పుచారు ఏంటంటే నేను పప్పు కడిగి పెట్టేసి దాంట్లో 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక ఆనియన్, కొంచెం ఆయిల్, ఒక రవ్వంత పసుపు వేసేసి పప్పుకి ఉడకడానికి సరిపడగా 2 గ్లాసుల వాటర్ అంతా వేసుకొని స్టవ్ మీద పెట్టేసి 4 విజిల్స్ రానిస్తానండి. పప్పు బాగా మనకి ఉడికిపోతుంది. అలాగే నేను చింతపండు కూడా ఆ టైంలోనే నానబెట్టేస్తాను. ఇక మనకు అరటికాయ వేపుడు చేసుకోవటానికి అరటికాయలు అయితే తీసుకున్నా. ఇవైతే కొంచెం చిన్న సైజు అరటికాయలండి, వేపుడికి సరిపోతాయన్నమాట. వీటిని కట్ చేసేస్తున్నా. ముందు వీటిని ఉడికించుకుంటా. సైడ్ డిష్ కింద ఈ అరటికాయ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా, మీకు నచ్చుద్ది. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీస్లో ఇలానే పెట్టేదాన్ని, బాగా తినేవారు మా పిల్లలు. తినటం కూడా ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు నేను చేపించే పద్ధతిలో చేయండి, బాగా ఇష్టపడి తింటారు. అలాగా ఎడ్జెస్ అన్నీ కూడా అరటికాయలన్నీ ఎడ్జెస్ కట్ చేసి స్టవ్ మీద పెట్టేసా. ఇవి రెండు నాకు అయ్యేసరికి నాకు రైస్ కూడా స్టవ్ మీద పెట్టేశానండి. థర్మకోల్ బాక్స్లో పెట్టేసా. తినే టైంకి వేడిగా ఉంటుంది, ఎందుకంటే వంట అనేది కొంచెం తొందరగా స్టార్ట్ చేసా కదా. ఇక అరటికాయలు పొయ్యి మీద పెట్టేశాను. ఆ తర్వాత మనకి పప్పు కూడా 4 విజిల్స్ వచ్చేసినాయండి. అరటికాయలు చూడండి ఉడుకుతున్నాయి అన్నమాట. ఒక 10 మినిట్స్ పడుతుందండి ఉడకటానికి, మరీ ఎక్కువ మెత్తగా ఉడకకూడదు. ఇలా మనకి ఒక స్పూన్ అయితే పెట్టి నొక్కి చూస్తే మనకి ఉడికింది లేనిది తెలుస్తుంది. ఇంకా నేను అరటికాయలు అయితే దింపేసానండి. అరటికాయలు దింపిన తర్వాత దీనిలో ఒక పోపులు చూపిస్తున్నా. ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలాగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్న. తర్వాత పోపు గింజలు ఏంటంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. మీరు కావాలంటే ఇందులో మీరు పప్పులు కూడా వేసుకోవచ్చండి. నేను పప్పులు వేయట్లేదు. దీన్ని సూపర్ టేస్ట్ అనేది మనం ఆస్వాదించాలంటే పప్పులు వేసుకోకుండానే చేసుకోవాలి. లేదు మేము పప్పులు తింటాము అంటే కనుక మీరు పప్పులు కూడా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం.
పోపు దినుసులు అయితే నేను ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇవన్నీ రెడీ చేసుకునేసరికి మనకి అరటికాయ ముక్కలు అనేవి మనకి చల్లబడతాయండి, కాస్తంత పీల్ తీయడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం నేను చన్నీళ్ళు వేసాను, వేసేసరికి కాస్తంత మనకి చల్లబడినాయి. ఇంక ఇదంతా కూడా మనం పీల్ చేసేసుకోవటమే. అరటికాయ ఎప్పుడైనా సరే అండి మనం ఉడికించుకునేటప్పుడు సగమే ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించేసామంటే కనుక అది లేహ్యం అయిపోయి మనకి ఆ ఫ్రై అనేది సరిగ్గా రాదనమాట. నేను మీడియంగా ఉడికించానండి, పీల్ తీస్తే వచ్చేలాగా ఉడికించాను అనమాట. అరటికాయ ఫ్రైని చాలా రకాలుగా పెడతారండి. అరటికాయ ఆవుపోపు పెడతారు, మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది. ఆ తర్వాత అరటికాయ ఫ్రై చేస్తారు, స్లైసెస్లా కట్ చేసి డీ రోస్ట్ చేస్తారు, చాలా రకాలుగా చేస్తారండి. దుళ్ళు పెడతారు. ఈ రకంగా కూడా నేను పెడతాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైపు వెరైటీలో పెడతా. చారులు పెట్టినప్పుడు, పప్పు చారులు పెట్టినప్పుడు ఇలాగైతే ట్రై చేస్తానండి. బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్ కింద సూపర్ కాంబినేషన్ అండి. ఇలా మొత్తం పీల్ చేసేసాను అనమాట. అరటి తొక్కు వచ్చింది కదా మనకి, దాంతో కూడా చాలామంది పచ్చడి చేస్తారండి. ఈసారి ఆ పచ్చడి చేసే వీడియో కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది ఉడికిన అరటి తొక్కలు కదండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఈసారి మీకు షేర్ చేస్తాను నేను. ప్రస్తుతానికైతే ఇప్పుడు మీకు షేర్ చేయలేకపోతున్నాను. ఇవి పక్కన పెట్టేసేసి అరటికాయ ముక్కలు అయితే కోసుకుందామండి. మరీ మెత్తగా ఉడికించలేదు కాబట్టి మనకి ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా చూడండి, ఈ మాదిరిగా ఉడికించాను అనమాట. మీకు ఏ మాదిరిగా ఉడికిస్తే ఇలా ముక్కలు వస్తాయి అనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది కదా. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. బాగున్నాయి కదండి, భలే ముద్దుగా ఉన్నాయి కదా. ఆల్రెడీ సగం ఉడికిన అరటికాయ ముక్కలండి ఇవి. ఇక పోపు వేసేసుకుందాము. స్టవ్ పెట్టి దాంట్లో ఒక ఇలాంటి వెడల్పాటి గిన్నె పెట్టి దాంట్లో ఫ్రైకి సరిపడగా ఆయిల్ అంటే ఒక 3 స్పూన్లు 3.5 స్పూన్లు ఆయిల్ అయితే పడుతుందండి. ఇందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేస్తున్నాను. పోపు దినుసులు కాస్తంత రోస్ట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదండి, ఆనియన్ కూడా వేసేసుకోవటమే. దీంట్లో నేను పచ్చిమిరపకాయ వాడట్లేదు, మీరు కూడా వాడొద్దు. ఎందుకంటే లాస్ట్లో మనం కారం అనేది వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయ అనేది వేయకూడదండి. ఇవి కాస్త వేగిన తర్వాత నేను ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ కూడా అండి బాగా వేగాలి. అంటే మనకి తాలింపుల్లో ఎట్లా వేగుతాయో ఆ టైప్లో మనకి ఆనియన్స్ అనేవి వేగాలి. ఇవి బాగా వేగిన తర్వాత కలర్ కోసం దీంట్లో నేను చిటికెడంతా పసుపు వేస్తానండి. చూసారు కదా, ఇదిగోండి ఈ మాత్రం పసుపు అయితే వేస్తున్నాను. ఆయిల్లో మనకి పసుపు వేసేసుకుంటే అరటికాయ ముక్కలకి బాగా పట్టి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ ఆయిల్ మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పేస్తున్నా. ఇలా తిప్పేసిన తర్వాత మీకు ఆనియన్ చూపిస్తున్నానండి. ఇదిగో చూడండి, ఈ రకంగా ఇలాగ మనకి వేగిందంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు అనేవి ఇందులో వేసేస్తున్నా.
చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మొత్తం ఆయిల్లో ఉన్న పసుపంతా పోపంతా కూడా మనకి ముక్కలకు పట్టేలాగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అట్లా తిప్పాలి. మొత్తం ఒక పప్పు తిప్పినట్లు తిప్పేసామంటే కనుక ఆల్రెడీ ఇది ఉడుకున్న ముక్క కాబట్టి స్టవ్ మీద పెట్టేసరికి ఇంకా మెత్తగా అయిపోతుందండి. అప్పుడు మనకి ముక్కల్లా ఉండవు అనమాట, మొత్తం అదంతా మ్యాష్ అయిపోతుంది. అందుకని చెప్పి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండండి. ఒక 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి అట్లా తిప్పుతూ ఉంటే అడుగు పట్టుకోకుండా మనకి మొత్తం ఆయిల్ అంతా కూడా మొత్తం ఆ ముక్కలకు పీల్చేసుకొని మనకి పొడి పొడిలా ఆడిపోతూ వస్తుందన్నమాట. ఇందులోనే ఒక 2 స్పూన్లు ధనియాలు పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, తర్వాత మనకు కారం అండి తినడానికి సరిపడగా కారం కూడా వేసేసి మొత్తం ఇదంతా కూడా వాటికి పట్టేలాగా పైనుంచి కిందకి అట్లా తిప్పేసేయండి. చూసారు కదండి, వేపుతూ ఉంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది. మొత్తం అంతా పట్టిన తర్వాత దీనికి ఒక కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోండి. అన్నట్టు నేను దీంట్లో సాల్ట్ వేసాను, మీరు సాల్ట్ వేయటం అనేది క్లిప్ అనేది మిస్ అయిందండి, సాల్ట్ వేయటం మర్చిపోవద్దు. ఇంకా అదంతా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసేసాను అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా కొబ్బరి పొడి అంతా వాటికి పట్టేలా తిప్పేసి మొత్తం కూడా కలిపి మీకు చూపిస్తున్నా. ఇంకా మనకు అరటికాయ వేపుడు అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సైడ్ డిష్లోకి సూపర్ కాంబినేషను, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అరటికాయ ఫ్రై అయితే నేను చేస్తాను. లంచ్ బాక్స్ రెసిపీస్లో పిల్లలకి సైడ్ డిష్ కింద పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఇక మనకి పప్పు అయితే ఒక 4 కూతలు వచ్చిన తర్వాత చూపిస్తున్నా. మెత్తగా అయిపోయింది చూసారు కదండి. ఇలా పప్పు గుత్తి పెట్టి బాగా మెదిపేస్తున్నా. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే నాకు 1 by 1 చేసేసుకొని నేను ఆల్మోస్ట్ 9:30 10 అయ్యేసరికి వంటింట్లోంచి బయటకు వచ్చేస్తున్నా. ఎండ అనేది తగలకుండా ఉంటుందన్నమాట నాకు. ఇక పనులు కూడా చాలా అంటే చాలా సింపుల్ చేసేసుకున్నా, చాలా అంటే చాలా తక్కువ చేసుకున్నా. బట్టలు అలాంటివి అనేవి కూడా నేను ఈవినింగు చల్లబడిన తర్వాత పైకి వెళ్ళి ఉతుకుతున్నా. ఈ వేసవికాలం అంతా కూడా నేను వాషింగ్ మిషన్ అనేది వాడట్లేదండి. అలా కొంచెం కొంచెం పనులు అనేవి నేను తగ్గించేసా. ఇంకా జ్యూస్లు, వాటర్ కంటెంట్ ఉన్నవి అలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఈ సమ్మర్ అనేది నేను గడిపేస్తున్నా. చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి ఆరారుగా కొంచెం కొంచెం వాటర్ అనేది పట్టిస్తూ ఉండండి. వాళ్ళు అడగలేరు కదండి, మనమే అర్థం చేసుకొని వాళ్ళకి పట్టిస్తూ ఉండాలి. ఇంక ఇలాగా పప్పుచారు కూడా పెట్టేశానండి. మెదిపేసిన తర్వాత చింతపండు రసం వేసి 4 పొంగులు రానిచ్చి చక్కటి పోపు వేసేసుకున్న పల్చగా ఉన్నది చూసారా పప్పుచారు. ఈ వేసవికాలంలో చారులు పప్పుచారులే వెళ్తాయండి, ఈగుర్లు గట్రా తినలేము. సో అదనమాట. ఇంకా ఎంత సింపుల్గా అయితే నేను లంచ్ రెసిపీస్ అనేవి చేసుకొని నేను బయటకు అయితే వచ్చేస్తాను. ఇంక వంటింట్లో ఈవినింగ్ వరకు వంటింట్లోకి అయితే వెళ్ళటానికి అసలు నేను ధైర్యం కూడా చేయలేకపోతున్నా. ఎండలు ఆ విధంగా ఉంటున్నాయి కదండి. మీకు మోటివేషన్గా ఉండాలని చెప్పి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఎండకి దొరకొద్దు అసలు.
తొందరగా వంట చేసుకొని బయటకు వచ్చేలాగైతే ఉండండి. ఎండెక్కిన తర్వాత వంట చేసినా కానీ మనం వంటింట్లో ఉండలేము, ఆ వేడంతా కూడా మళ్ళీ మన ఇంట్లోనే ఉంటుందండి. అందుకని చెప్పేసి మీతో ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నా. ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయండి? నేను చెప్పిన మాటలు అవి మీకు నచ్చినాయా? అఫ్కోర్స్ మీకు నచ్చే ఉంటాయండి, ఎందుకంటే ఇంతవరకు వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నచ్చే ఉంటుంది కదా. మన ఛానల్లో ఇలాంటి simple simple recipes, simple simple వ్లాగ్సే ఉంటాయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అందరికీ అంతవరకు బాయ్ అండి.